ప్రైస్తల ప్రభు అయిన యేసు క్రీస్తునామములో మీకు శుభం గాక గ్రీటింగ్స్ బీటు యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ మీ హృదయమును కలవరపడనియకుడి యోహాను స్వార్త పద్నాలుగు అధ్యాయము ఒకటో వచనము లెట్ నాట్ యువర్ హార్ట్ బి ట్రబుల్ జాన్ చాప్టర్ ఫోర్టీన్ వర్స్ వన్ నీవు దేవుని ఎందు విశ్వాసం ఉంచము ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి ఉండుము నేడు నీతో ప్రభు సెలవిస్తున్నాడు మీ హృదయమును కలవరపడని ఎక్కుమని నీవు ఏ కలవరము చేత ఉన్నను ఏ సమస్య చేత శోధన చేత ఇరుకు చేత ఇబ్బంది చేత అప్పు బాధల చేత ఉంటున్నావు మరి దేని విషయములోనైనను మీ హృదయములను కలవరపడనీయకుడి విరవనీయకుడి మీలో ఉన్న ప్రతి భయమునంతా తీసివేయటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు మీ చింత యావత్తు ఆయన మీద వేయడి ఆయనే చూచుకొను మీ దుఃఖమును ఆయన సంతోషముగా మార్చను కన్నీళ్లు విడవకుండా నీ కన్నులను జారి పడకుండా నీ పాదములను ఆయన తప్పించి ఉన్నాడు కాబట్టి భయపడకము దిగులు పడకము ఆయన నీకు తోడయుండి నీవు నడవలసిన మార్గములో ఆయన నడిపించను ప్రార్థన మహాపరిషుద్ధుల కృపాక నికరం కలిగిన గొప్ప తండ్రి మహోన్నతరమైన దేవాలయ స్థితిలు స్తోత్రములు చెల్లిస్తున్న ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడే ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడు ఇక ముందును మీరే నడిపించండి మాకు సహాయము దయచేయండి ఎంతమంది అయితే కలవర ము ఉంటున్నారో దయతో వారిని జ్ఞాపకం చేసుకునండి అది రోగమైనను వ్యాధి అయినను సమస్య అయినను శోధనైనను దాని నుండి నీవు తప్పించటకు శక్తిగల గొప్ప దేవుడు ఉన్నావు కనుక మీరే వారి ఎడల కృప చూపి సహాయము దయచేయమని ఈ దినమంతయు ఈ సన్నిధిని మాకు తోడుగా ఉంచి బలపరిచి ముందుకు నడిపించమని నజరేడిన శక్తి శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమెను ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు